This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two forty. నిద్రపోతున్న తాన్యాని లేపి గౌతమ్ తనకి ఏమి ఇవ్వబోతున్నాడు? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నైట్ పదవుతుంటే రూములో పడుకోబోయిన తాన్య ఎదురుగా ఉన్న సోఫా వైపు చూసేసరికి సోఫా ఖాళీగా కనిపిస్తుంటుంది. రోజు సోఫాలో పడుకునే గౌతమ్ ఆ రోజు గౌతమ్ లేక సోఫా బోసిపోయి కనిపిస్తూ ఉదయం గౌతమ్ ఇంటి నుంచి పారిపోవటం గుర్తు చేసుకుని దెబ్బకి ఇల్లరికం తోడలుడు ఇల్లు వదిలేసి వాళ్ళింటికి చెక్కేశాడట్టుంది అని అనుకుని వాటర్ తాగుదాం అనేసరికి బాటిల్ ఖాళీగా కనిపిస్తుంటుంది. ఆ బాటిల్ తీసుకుని కిందికి వచ్చేసరికి అవంతి సోఫాలో కూర్చొని బాధపడుతూ గుమ్మం వైపే చూస్తుంటుంది. ఏంటక్కా పడుకోకుండా ఇక్కడ కూర్చున్నావు? బావగారు ఇవాళ నైట్ ఇంట్లో లేరా అని అడుగుతుంది. ఉన్నారు, ఏదో ఆఫీస్ వర్క్ చూసుకుంటూ కూర్చున్నారు అని చెప్తుంది. మరి నువ్వేంటి వెళ్ళి పడుకోకుండా ఇక్కడ కూర్చున్నావు, నిద్ర రావడం లేదా అని అడుగుతుంది. నీకు నిద్ర వస్తుందేమో గాని నాకు నిద్ర రాదు అని కోపంగా చెప్తుంది సూర్యకాంతం. ఎందుకు రాదు అని అడుగుతుంది devil. Maharshi office work close చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టి అవంతి కోసం రూమ్ నుండి బయటకు వచ్చేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి అక్కడే నిలబడి ఉంటాడు. నా స్నేహితుడు నీ గయ్యాలితనం భరించలేక పారిపోయాడు. అది తలుచుకుంటే నాకెలా నిద్రొస్తుంది? మొగుణ్ణి వెళ్ళగొట్టి నువ్వు హాయిగా పడుకోపో అంటూ చెల్లెల మీద కోపడుతుంది. అబ్బా, నీ స్నేహితుడు ఎక్కడికి వెళ్ళడక్కా, ఆయన ఇంటికి ఆయన వెళ్ళుంటాడు. అతని కోసం నువ్వు ఎదురు చూస్తూ కూర్చుంటావా అని అడుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళింటికి వెళ్ళి ఉండడు, నువ్వు లేనిది వాళ్ళింటికి వెళ్ళను అని చెప్పాడు కదా అని అంటుంది అవంతి. అయితే ఈ జన్మంతా వాళ్ళింటికి వెళ్లకుండానే ఉంటాడు అంటుంది తాన్య గౌతమ్ మీద కోపంతో. ఈ మొండితనమే పనికిరాదే, పాపం గౌతమ్ చేసిన తప్పుకి బాధపడుతున్నాడు కదా, క్షమించొచ్చు కదా అని అంటుంది. ఎందుకు క్షమించాలి? నన్ను కాదని ఆ వర్షాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడే గౌతమ్ మీద నాకు పీకల దాకా ద్వేషం ఏర్పడింది. ఆ వర్ష అనుకొని నా మెడలో తాళి కట్టాడనే విషయం గుర్తొస్తే చాలు, అసలు ఆ జీవితం నా జీవితం కాదు అని మానసికంగా చచ్చిపోతూనే వస్తున్నాను. అది చాలదు అన్నట్టు నాకు విడాకులు ఇస్తానని చెప్పి ఇంకా బాధ పెట్టాడు. ఎప్పటికీ కూడా నీ స్నేహితుడిని నేను క్షమించను. ఆయన కోసం ఎదురు చూడకుండా నువ్వు కూడా వెళ్ళి పడుకుంటే మంచిది అని అంటుంది.
గౌతమ్ ఎక్కడికి వెళ్ళాడో తెలిసే వరకు నేనిక్కడి నుంచి కదలను అంటూ అవంతి అక్కడే కూర్చుంటుంది. మరి ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేయొచ్చు కదా అని అంటుంది తాన్యం. గౌతమ్ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయేంత ఛాన్స్ నువ్వెక్కడిచ్చావు మహాతల్లి? నీ డెవిల్తనం భరించలేక ఫోన్ ఇంట్లోనే వదిలేసి పారిపోయాడు అంటుంది అవంతి చెల్లెల మీద కోపం చూపిస్తూ. గౌతమ్ వస్తే ఇంట్లోకి వస్తాడు కదా, నువ్వు ఎదురు చూస్తూ కూర్చోవడం ఎందుకు అని అడుగుతుంది తాన్య. అసలు మీ ఇద్దరికీ గొడవ అయిందే నా కారణంగా. గౌతమ్ని నువ్వు వదిలేసినంత ఈజీగా నేను వదిలేను. గౌతమ్ ఎటు వెళ్ళాడో తెలిసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. నువ్వెళ్ళి పడుకోపో, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది అవంతి. చెప్తే వినదు అంటూ తాన్యా కూడా తిట్టుకుంటూ బాటిల్లో నీళ్లు పట్టుకుని వెళ్ళిపోతుంది. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న మహర్షి తాన్యా రావడం చూసి రూంలోకి వచ్చి ఆ రోజు గౌతమ్ తాన్యాల పెళ్లి జరిగిన దృశ్యాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. తాన్యా రూంలోకి వెళ్ళి ఖాళీగా కనిపిస్తున్న సోఫాని చూసి, ఛ, ఈ గౌతమ్ నన్ను ఎక్కడ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వడు అని తిట్టుకుంటూ బెడ్ మీద కూర్చుంటుంది. జాబ్ దొరికిందనే సంతోషంలో ఉన్న వర్ష డిన్నర్ చేసి రూంలోకి వచ్చి పడుకొని, అసలు మా చైర్మన్ సార్ ఎలాంటివాడు, మంచివాడేనా? అతని కింద పిఏ అంటే నేను చేయగలుగుతానా? ఏదో ఒక విధంగా ఈ జాబ్ నిలబెట్టుకోవాలి. నాన్న అప్పు చేసే తెచ్చే సొమ్ము మీద నేను ఆధారపడకూడదు. నా కాలం మీద నేను నిలబడాలి అనే సంకల్పంతో అనుకుంటుంది. ఇక ప్రమోద్ అతని ఇంట్లో రూంలో కూర్చొని ఇన్ని రోజుల నుంచి వర్షాతో జరిగిన ప్రతి మీటింగ్ని గుర్తు తెచ్చుకొని తన గురించే ఆలోచిస్తూ, రేపు నన్ను బాస్గా చూసి అసలు ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అని అనుకుంటాడు. ఇక వెంకట్ వాళ్ళ ఇంట్లో చూస్తే ఎప్పటిలాగానే వెంకట్ సోఫాలో పడుకుంటే మిథున రూములో పాపతో కలిసి పడుకుంటుంది. వెంకట్ మనసు గెలుచుకోలేకపోతున్నాను అనే బాధ మిథునాది. కలిసిపోతారేమో అనుకున్న కొడుకు కోడలు మళ్ళీ ఎప్పటిలాగానే ఉండేసరికి బెనర్జీ గారు తులసి బాధపడుతుంటారు. అలా గంటలు గడిచి టైం పన్నెండు దాటుతుంది. ఇంకా అవంతి గౌతమ్ కోసం ఎదురు చూస్తూనే కూర్చుంటుంది. మహర్షి కూడా రూంలో నిద్రపోకుండా అటూ ఇటూ తిరుగుతుంటాడు. ఒక డెవిల్ మాత్రం తిట్టుకున్నంతసేపు గౌతమ్ని తిట్టుకొని నిద్రలోకి జారుకుంటుంది. టైం పన్నెండున్నర అవుతుండగా డోరు తీసిన సౌండ్ రావడంతో అవంతి అటువైపుగా చూసింది. గౌతమ్ కొంచెం నీరసంతో ఒక కవర్తో లోపలికొచ్చి డోర్ పెట్టాడు. గౌతమ్ రావడం చూసి అవంతి సంతోషపడుతూ, అమ్మయ్యా వచ్చావా గౌతమ్, ఉదయం నుంచి ఎటు వెళ్ళావు అంటూ దగ్గరకొస్తుంది.
నా సంగతి వదిలే అవంతి, ఆ డెవిల్ నిద్రపోయిందా అని అడుగుతాడు. హా, ఇప్పటి వరకు నీకోసం ఇక్కడే ఎదురు చూసి ఇప్పుడే వెళ్ళి పడుకుంది అని తడబడుతూ చెప్తుంది. అబద్ధం చెప్పినా అతికేటట్టు చెప్పాలి అవంతి, నీకు అబద్ధాలు చెప్పడం రాదులే, వదిలే అంటాడు గౌతమ్ నిరాశ చెందుతూ. చెప్పింది నమ్మకపోయేసరికి అవంతి గిల్టీగా ఫీల్ అయి తర్వాత గౌతమ్ చేతిలో ఉన్న కవర్ను చూస్తూ ఏముంది ఈ కవర్లో అని అడుగుతుంది. ఆ డెవిల్ డ్రెస్ పొద్దున కాల్చాను కదా, సేమ్ అదే డ్రెస్ మళ్ళీ తీసుకొచ్చాను అంటూ కవర్ తీసి డ్రెస్ చూపిస్తాడు. ఆ డ్రెస్ చూసి ఆశ్చర్యపోతూ, అంటే ఉదయం నుంచి ఈ డ్రెస్ కోసం తిరుగుతున్నావా అని అడుగుతుంది. తిరిగి తిరిగి నీరసం వచ్చినా ఏ షాపులోనూ అలాంటి డ్రెస్ దొరకలేదు అవంతి. ఇక చేతిలో పని పెట్టుకొని షాపుల చుట్టూ ఎందుకు తిరగడం అని గార్మెంట్స్కి వెళ్ళి సేమ్ ఇదే డ్రెస్ తయారు చేయించి తీసుకొని వస్తున్నాను అని అంటాడు. పాపం, ఈ డ్రెస్ కోసం చాలా కష్టపడ్డావనుకుంటా అని అంటుంది నీరసించిపోయిన గౌతమ్ని బాధగా చూస్తూ. కష్టపడ్డాను అని చిన్నగా అంటావేంటి అవంతి, నా జీవితంలో ఒక్కరోజు మొత్తాన్ని ఈ డ్రెస్ కోసమే కేటాయించాను. అమ్మో, పొద్దున డెవిల్ ఉగ్రరూపాన్ని చూస్తే నిజంగానే చంపేస్తుందేమోనని భయపడ్డాను. తన ఫేవరెట్ డ్రెస్ తీసుకుని ఇంటికి చేరాలనుకుని పట్టుబిడిని విక్రమార్కుడిలా కష్టపడ్డాను అని అంటాడు నీరసిస్తూ. అసలు ఇవాళ భోజనం చేశావా అని అడుగుతుంది. ఉదయం ఏమీ తినలేదు కానీ ఇంతకుముందే డిన్నర్ పూర్తి చేశానులే అని అంటాడు. ఆ డ్రెస్ తన మొహాన కొట్టి ఇక వెళ్ళి పడుకో గౌతమ్ అంటుంది అవంతి చెల్లెలి మీద కోపంతో. పాపం డెవిల్ని అలా తిట్టకవంతి, ఈరోజు నా మీద ఇంత పగ సాధిస్తుంది అంటే నా వల్ల తను ఎంత బాధపడి ఉంటుందో నాకు బాగా అర్థమవుతుంది. జరిగిన దాంట్లో నా తప్పే గాని డెవిల్ తప్పు ఏమీ లేదు కదా అని అంటాడు. తనని వెనకేసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నావు, సరేలే ఇక వెళ్ళి పడుకో, బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు అని అంటుంది. నువ్వు కూడా నా కోసం నిద్ర మానేసి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, మహర్షి గారు ఏమనుకుంటున్నారో ఏమో, నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్పి గౌతమ్ పైకి వెళ్ళిపోతున్నాడు. ఏంటో నా స్నేహితుడి మీద ఈ డెవిల్కి ఎప్పుడు కోపం తగ్గుతుందో ఏమో అని బాధపడుతూ అవంతి వెళ్ళిపోతుంది.
గౌతమ్ రూంలోకి వెళ్ళేసరికి డెవిల్ దుప్పటి కప్పుకొని ఆదమరిచి నిద్రపోతుంటే తనని ఆప్యాయంగా చూస్తూ దగ్గరికొచ్చాడు. ఈ డ్రెస్ చూస్తే తను పిచ్చ సంతోషపడుతుంది అని అనుకొని, డెవిల్ డార్లింగ్ నిద్రలే అంటూ తనని తట్టి లేపుతాడు. మంచి నిద్ర డిస్టర్బ్ అవుతుంటే తనకి కోపం వస్తూ ముసుగు తన్ని పడుకుంటుంది. నిన్నే డెవిల్, ముందు నిద్రలే, నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ తన నిద్ర డిస్టర్బ్ చేస్తూ లేపుతాడు. అబ్బా, ఎవరు నా నిద్ర డిస్టర్బ్ చేసేది అంటూ నిద్ర కళ్ళతోనే గౌతమ్ని చూస్తుంది. చూడగానే కోపం తెచ్చుకుంటూ, నువ్వా పారిపోయిన వాడివి, మళ్ళీ ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది నిద్ర కళ్ళతోనే. ఇప్పుడే వచ్చాను గాని నువ్వు ముందు లేచి కూర్చో అని అంటాడు. ఇప్పటికే నా నిద్ర డిస్టర్బ్ చేశావు, నిద్రపోతున్న మధ్యలో నా నిద్ర డిస్టర్బ్ అయిందంటే మళ్ళీ అసలు నిద్ర పట్టదు. పైగా నిద్ర లేకపోతే నాకు తలనొప్పి కూడా వస్తుంది. నన్ను పడుకోనివ్వు, ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ కసురుతోనే నిద్ర మీద ఆవలిస్తుంది. ఒక్కసారి లేచి కూర్చో డెవిల్ ప్లీజ్ అంటూ తను చెప్పినా వినకుండా తన నిద్ర పూర్తిగా డిస్టర్బ్ చేసి కూర్చోబెడతాడు. ఈడియట్, ఇవాళ నాకు నిద్ర పట్టకుండా చేస్తున్నావు, అసలు ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు అంటూ తిడుతుంటే, నీకోసం ఏం తెచ్చానో చూడు, సర్ప్రైజ్ అంటూ కవర్ చూపిస్తాడు. ఏముంది ఇందులో అని అడుగుతుంది నిద్ర కళ్ళతోని చిరాగ్గా చూస్తూ. ఒక్కసారి ఓపెన్ చేసి చూడు, నీకే తెలుస్తుంది అని అంటాడు. ఛ, మంచి నిద్ర డిస్టర్బ్ చేశావు, నాకు నిద్ర సరిపోకపోతే మరుసటి రోజు మొత్తం తలనొప్పిగా ఉంటుంది. నాకు తలనొప్పి వచ్చిందంటే నీ పని చెప్తాను అని తిట్టుకుంటూనే కవర్ ఓపెన్ చేస్తుంది. అందులో డ్రెస్ చూసి ఆశ్చర్యపోతుంది. తన ఆశ్చర్యం చూసి నవ్వుతూ, ఉదయం డ్రెస్ కాలిందని గొడవ చేశా కదా, చూడు దగ్గరుండి నీకు డ్రెస్ రెడీ చేయించుకుని తీసుకొచ్చాను అని అంటాడు. తాన్య ఆశ్చర్యంగా నీటుగా మడతపెట్టి కనిపిస్తున్న డ్రెస్సును చూసి తిరిగి గౌతమ్ని చూస్తుంది. ఈ డ్రెస్ కోసం ఎన్నో షాప్స్ తిరిగాను, కానీ ఎక్కడా దొరకలేదు. చివరికి గార్మెంట్స్కి వెళ్ళి దగ్గరుండి రెడీ చేయించాను. చూసావా ఈ డ్రెస్ కోసం నేనెంత కష్టపడ్డానో అంటూ ఫేస్ బాధగా పెట్టి చెప్పి, ఒక్కసారి వెళ్ళి ఈ డ్రెస్ వేసుకొని రాపో, ఈ డ్రెస్సులో నిన్ను చూడాలని ఉంది అని అంటాడు. ఇప్పుడా? నేనిప్పుడు పడుకోవాలి, నిద్ర వస్తుంది అని అంటుంది. నేనింత కష్టపడి డ్రెస్ తెచ్చినందుకైనా వేసుకోవచ్చు కదా డెవిల్, ప్లీజ్ ప్లీజ్ అంటూ తన గడ్డం పట్టుకుని బతిమలాడతాడు.
ఉఫ్ అంటూ నిటూర్చి సరే అని చిరాగ్గాని చెప్పి ఇక్కడే ఉండు అంటూ పక్కనే ఉన్న డ్రెస్సింగ్ రూంలోకి డ్రెస్ తీసుకుని వెళ్తుంది. అమ్మయ్యా, డెవిల్కి ఈ విధంగా అయినా నా మీద కోపం పోతే బాగుండు అని అనుకుని సంతోషపడుతుంటాడు. ఇక అవంతి రూములోకి వెళ్ళేసరికి మహర్షి నిద్రపోకుండా సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, అదేంటి మీరింకా పడుకోలేదా అని అడుగుతుంది. నేను ఇంట్లో ఉన్నప్పుడైనా నువ్వు నాకు తోడుగా లేకపోతే ఎలా? అందుకే నీకోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను అని అంటాడు. అయ్యో సారీ మహర్షి గారు, రండి పడుకుందరు గాని అంటూ బెడ్ మీద ఉన్న బెడ్షీట్ని సరిచేస్తుంటుంది. దీనికి సారీ ఎందుకులే, ఇంతకీ నీ స్నేహితుడు వచ్చాడా అంటూ మహర్షి బెడ్ దగ్గరికి వస్తాడు. వచ్చాడు. పొద్దున డెవిల్ డ్రెస్ని కాల్చాడు కదా, పాపం ఉదయం నుంచి నా స్నేహితుడు షాపుల వెంట ఆ డ్రెస్ కోసం తిరిగాడంట. చివరికి ఆ డ్రెస్ దొరకపోతే గార్మెంట్స్లో రెడీ చేయించి తీసుకొచ్చాడంట అని స్నేహితుడి గురించి గొప్పగా చెప్తుంది. పర్వాలేదే, డెవిల్ కోసం నీ స్నేహితుడు బానే కష్టపడుతున్నాడు అని అంటాడు మహర్షి వచ్చి బెడ్ మీద పడుకుంటూ. అవంతి లైట్ ఆఫ్ చేసి పక్కన పడుకుంటూ, నిజం కదా, ఇప్పటికైనా నా స్నేహితుడి మీద డెవిల్ కోపం పోతే బాగుండు అని అంటుంది. చూద్దాం ఏమవుతుందో అంటూ తన నడుము మీద చేవేసి దగ్గరికి తీసుకున్నాడు. మనం కలిసిపోయినట్టే గౌతమ్ డెవిల్ కూడా కలిసిపోవాలి మహర్షి గారు. మన ఇంట్లోనే వాళ్ళకి శోభనం కూడా జరిపించాలని నా ఆశ అని అంటుంది. అబ్బో, సూర్యకాంతం చాలా కలలు కంటుందే అంటాడు. కలలు కనడమే కాదు, ఆ కలలు నిజం కూడా కావాలి అని అంటుంది. మహర్షి నవ్వుతూ, నీ స్నేహితుడికి ఆ అదృష్టం ఉంటే నువ్వు కనే కలలు నెరవేరుతాయిలే, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ శోభనం గురించి పక్కన పెట్టి మన గురించి ఆలోచిద్దాం అంటూ తన్ని ఇంకాస్త దగ్గరికి తెచ్చుకొని తన పెదవులు అందుకొని ముద్దాడుతుంటాడు. ఆ ముద్దులో అవంతి పరవశించిపోతూ మహర్షిని అల్లుకొని పోతుంది. ఆ రాత్రి వాళ్ళకి మధురంగా సాగిపోతుంటే ఇక్కడ మాత్రం మరో యుద్ధం స్టార్ట్ అవ్వబోతున్నందుకు గుర్తుగా తాన్యా వేసుకోవాల్సిన డ్రెస్ వచ్చి గౌతమ్ ముఖాన పడుతుంది. గౌతమ్ ఆ పరిణామానికి షాక్ అవుతూ ముఖాన పడిన డ్రెస్ తీసి డెవిల్ వైపు చూసేసరికి డెవిల్ ఉగ్ర రూపంతో ఎరుపెక్కిన కళ్ళని పెద్దగా చేసి చూస్తుంటుంది.
ఏమైంది డెవిల్ అని అడుగుతాడు గౌతమ్ ఆ చూపుకి భయపడుతూ. ఏమైందా? ఆ డ్రెస్ మెజర్మెంట్స్ అసలు నాకు సూట్ అయ్యేలాగా ఉన్నాయా? తల మీద నుంచి కష్టంగా డ్రెస్ని మెడ వరకు ఎక్కించుకుంటే ఒక చేయి పట్టి ఇంకొక చేయి పట్టలేదు. అక్కడికి అది కూడా కష్టపడుతూ రెండు చేతులు ఎక్కించాను. అయినా సరే డ్రెస్ కిందికి జరగటం లేదు. ఆ డ్రెస్ని తిరిగి నా ఒంటి మీద నుంచి బయటికి తీయటానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? తొక్కలో ఈ పొట్టి డ్రెస్ కోసం నా నిద్ర డిస్టర్బ్ చేశావు అని తిడుతుంటుంది. అవునా, డ్రెస్ నీకు సెట్ అవ్వలేదా? అక్కడ నీ పర్సనాలిటీ లాంటి ఒక బొమ్మ ఉంటే ఆ మెజర్మెంట్ తీయించి డ్రెస్ కుట్టించాను డెవిల్ అని అంటాడు. ఏడ్చావులే, ఛ, నా నిద్ర అంతా పాడైపోయింది. ఇవాళ నైట్ నాకు నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోగా మొత్తం నాకు తలనొప్పి. నువ్వు ఏది చేసినా నాకు తలనొప్పులు తెచ్చిపెట్టే పనులే చేస్తావు అంటూ గౌతమ్ని ఇక నైట్ అంతా తిట్లతో వాంచుతూనే ఉంటుంది డెవిల్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. డెవిల్ గౌతమ్ మీద ఇలా ఫైర్ అవుతుంటే సూర్యకాంతం కంటున్న కలలు అసలు నిజమవుతాయా? ఇద్దరికీ శోభనం జరుగుతుందా? అన్ని జంటల మధ్య ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.